వద్దిరెడ్డిగూడెం గ్రామాన్ని నూతన గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని ఏకగ్రీవ తీర్మానం చేసిన గ్రామ పెద్దలు. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల కేంద్ర పరిధిలోని వద్దిరెడ్డిగూడెం గ్రామాన్ని నూతన గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని గ్రామ పెద్దలు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ చిన్న గ్రామ పంచాయతీల వల్లనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, గ్రామాలు విడిపోయినా కూడా మనమందరం సోదర భావంతో మెలగాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గాలి సరిత రవికుమార్, ఎంపీటీసీ కుప్ప రాములు, సర్పంచ్ మస్రత్ సయ్యద్ మియా, పంచాయతీ సెక్రటరీ నాగరాజు, జాలా చిన్న సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
గూడెం శాంతినగర్ గ్రామాలని ప్రత్యేక గ్రామ పంచాయతీ చేయాలని కోరిక మేరకు పెట్టిన గ్రామ సభకు ఇచ్చేసిన ప్రజలందరికీ, ముఖ్యంగా సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. గత గ్రామ పంచాయతీ ఏర్పడ్డ దగ్గర నుంచి గుర్రంపూడి గ్రామ పంచాయతీని వద్దిరెడ్డిగూడెం గ్రామం ఉండి ఇన్ని రోజులు మనం వాళ్ళతోని అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉన్నందుకు, విడిపోతున్నందుకు బాధగానే ఉన్నా వాళ్ళ కోరికను కూడా మనం నెరవేర్చాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా మీ గ్రామాన్ని ప్రత్యేకంగా చేసుకొని బాగా అభివృద్ధి చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మీ గ్రామాలు కూడా, మీ గ్రామ ప్రజలు కూడా గుర్రంపూడిలో ఉన్నప్పుడు ఎట్లయితే కలిసిమెలిసి అన్నదమ్ములు లెక్కనో అక్కడ కూడా మీరు అన్నదమ్ములు లెక్క కలిసి ఉండి రాజకీయాలకు అతీతంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తీర్మానానికి వద్దిరెడ్డిగూడెం శాంతినగర్ తీర్మానానికి చేసిన పెద్దలందరికీ, అలాగే వద్దిరెడ్డిగూడెం గ్రామ ప్రజలకు, శాంతినగర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. అన్న ఇట్లా గ్రామ పంచాయతీ చేసుకుంటాం మేము, ఇట్లా సంగతి మాకు కూడా కొన్ని ఇట్లా ప్రయోజనాలు జరుగుతాయి అని చెప్పేసి ఒక మాట జెడ్పీటీసీ రవీణ గారికి చెప్పంగానే ఆమోదం తెలిపిండు. అలాగే ఎంపీటీసీ సత్తయ్య గారికి, మన అమరేంద్రన్న గారికి, అలాగే సర్పంచ్ గారికి, లాలయ్య గారికి, మిగతా ఉన్న వార్డు మెంబర్లకు కూడా అందరికీ తెలియజేసినాం. తెలియజేసి ఇట్లా అనగానే అందరూ కూడా ఏకాభిప్రాయంతో మేమంతా తీర్మానం ఇస్తాం, మీకు ఎలా ఉన్నా కానీ మీరు చేసుకోండి, మీరు చేసుకొని మీరు అభివృద్ధి చేసుకుంటా అంటే మాకు ఏం అభ్యంతరం ఎవరికి లేదు, మా అందరికీ సంతోషమే అని చెప్పేసి తెలియజేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలన్న. ఈరోజు ఇక్కడ గ్రామ సభకు వచ్చి మీ అందరూ ఆమోద ముద్ర తెలపడానికి మీ అందరూ మాకు సహకరించినందుకు, మాకు మీ నుంచి విడిపోవడం కొంచెం బాధ అయినా కానీ సరే, మళ్ళీ ఎంపీటీసీ ఎన్నికల్లో అయినా కానీ దాంట్లోనైనా కానీ అందరం కలిసి ఉంటాం కదా. కాకపోతే గ్రామ పంచాయతీ ఒకటి సపరేట్ చేసుకుంటే కొంచెం డెవలప్మెంట్ అవుతుందనే ఒక చిన్న ఉద్దేశంతో మిమ్మల్ని అడగడం జరిగింది. మీరందరూ ఆమోద ముద్ర తెలిపినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా ధన్యవాదాలు అన్న మీ అందరికీ. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.